Prajaa T V Telugu news.
మొత్తం రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి.
ఆ సార్.
దాంట్లో ఆల్రెడీ వన్ వన్ టూ నూట పన్నెండు గ్రామాల్లో రీసర్వే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
జరిగింది గతంలో. ఇప్పుడు పదమూడు గ్రామాలు ఎంపిక చేశారు.
పదమూడు పదమూడు గ్రామాలు ఎంపిక చేశారు.
ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు జరిగింది సార్?
ఎన్ని ఎకరాలు అనేది కాదు, ఈ పదమూడు గ్రామాల్లో ఇప్పుడు దాకా దాదాపు అంటే జస్ట్ ఇంకా స్టార్ట్ చేశారు అంతే.
ఈ పదమూడు గ్రామాల్లో
టెన్ టు ట్వంటీ పర్సెంట్ కూడా లేదు, ఇంకా టెన్ పర్సెంట్
నూట పన్నెండు గ్రామాలు కంప్లీట్ అయినాయి సార్.
నూట పన్నెండు గ్రామాలు కంప్లీట్ అయ్యాయి.
కొన్ని గ్రామాలు రిజిస్ట్రేషన్ జరగలేదు సార్.
ఏ విలేజ్ జరగలేదు?
చిట్యాల ఓకే.
ఇంకా జరుగుతుంది కదా, ఓకే
అయిపోయింది.
రీసెంట్గా రీసెంట్గా ఓకే అయింది.
మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ రైతులు క్రయ విక్రయాలు చేసుకున్నారు సార్.
రెడీ అయ్యింది, కంప్లీట్ అయ్యింది.
ఓకే.
ఇక్కడ one one three C seven thirty eight survey నెంబర్లలో ఆక్యుపేషన్ జరిగినాయి సార్.
ఏంటి
ఆక్యుపై జరిగింది అంటే ఇంటి స్థలాలు ఆక్యుపై జరిగింది.
ఆక్యుపై
గతంలో ఆర్డీఓ గారు వచ్చినారు సార్, విజిట్ చేశారు. ఇది పబ్లిక్ ప్లేస్ అని చెప్పి బోర్డు పెట్టమని చెప్పారు. ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి సార్. అట్లే ఉమ్.
ఏ ఆక్రమణ జరిగిందా? ఆక్రమణ కాదు, మనం పట్టాలు ఇచ్చామా? పట్టాలు ఇచ్చామా?
పట్టాలు ఇచ్చినాయి కదా సార్, మామూలు గవర్నమెంట్ ల్యాండ్.
ఎస్. ఇప్పుడు government G O M S number twenty three ఇచ్చింది కదా, G O M S number twenty three ప్రకారంగా
ఆ sir. ఉమ్.
మొత్తం ఇంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక యాప్ ద్వారా మేము సర్వే చేస్తాం. ఆ యాప్ ప్రకారంగా ఎవరైతే ఆ స్థలాన్ని గత రెండు సంవత్సరాలుగా ఎలాంటి నిర్మాణాలు లేకుండా ఖాళీగా పెట్టారో వాటన్నిటిపైన రద్దు చేసి మళ్ళా ఎలిజిబుల్ ప్రకారంగా మూడు సెంట్ల ప్రకారంగా ఈ జీవో ప్రకారంగా రూరల్ ప్రాంతంలో మూడు సెంట్లు, అర్బన్లో రెండు సెంట్ల ప్రకారంగా పట్టాలు ఇస్తారు. దాని ప్రకారంగా మేము వెరిఫై చేస్తాం. మొత్తం అంతా కూడా లిస్ట్ అంతా వెరిఫై చేస్తాం. లిస్టు వెరిఫై చేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా మూడు సెంట్ల చొప్పున పట్టాలు ఇస్తాం. మళ్ళీ ఆ ప్రాసెస్ అనేది జరుగుతుంది. దీంట్లో అప్పుడు ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో, పట్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. ఎంటైర్ ఎంటైర్ స్టేట్ కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
అంటే పట్టాలు ఇవ్వలేదు సార్, అది మామూలు జనరల్గా ఆక్యుపై చేశారు.
నేను ఏదైనా భూమికి పట్టా ఉంటేనే అది స్వాధీనం అవుతుంది తప్ప ఊరికే ఆక్యుపై చేసుకుంటే అది కాదు.
ఉమ్. ఉమ్.
నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి సార్.
పర్మిషన్ లేకుండా నిర్మాణాలు చేపట్టకూడదు. అది తహసీల్దారు తర్వాత పంచాయత్ సెక్రటరీకి చెప్తాము, ఈఓఆర్డీకి చెప్తాం.
ఉమ్. ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టడాలు కట్టకూడదు.
ఇప్పుడు అదేదో ఒకటి ఇష్యూ చిన్నప్ప అని కోర్టులో ఉందన్నారు సార్. కోర్టుకు వేస్తారని సార్ వాళ్ళు అంటున్నారు. కానీ కోర్టుకు వేసినా అతనేమో కన్స్ట్రక్షన్ జరుపుతున్నాడు, అదేదో ల్యాండ్ పెట్టాడు, అది మొక్కలు పెడుతున్నాడు.
రూమ్ వేసినాడు.
అతనంటే మామూలుగా రెవెన్యూ డిపార్ట్మెంటే భయపడేవాళ్ళు.
అట్లా కాదు సార్, కోర్టుకి కోర్టులో స్టే వచ్చిందంటే ఆగాలి కదా, వాళ్ళు పోకూడదు మనం పోకూడదు అని స్టే.
స్టే రాలేదు, స్టే రాలేదు.
ఆ.
పెండింగ్ స్టే వచ్చింది ఇక్కడ ఈ ఇక్కడికి వచ్చింది. రింగ్ నాయుడు అని ఉంది కదా ఇక్కడ ఇల్లు కట్టింది,
ఉమ్. ఆ, ఇ- ఇటు సైడ్.
అవును.
అది స్టే వచ్చింది.
ఆ రోజు మనం డిస్పోజ్.
స్టే రావడం కాదు, డిస్పోజ్ అయిపోయింది, డిస్పోజ్ కూడా అయిపోయింది.
ఆ.
స్టే ఫస్ట్ స్టే వచ్చినారు, తర్వాత డిస్పోజ్ అయిపోయింది. కేవలం మార్క్ లెవెల్కి వచ్చింది అది.
ఇది చిన్నప్ప సార్.
చిన్నప్పటి రన్నింగ్లో ఉంది అది.
ఉమ్.
ఏ స్టేటస్లో హీరింగ్లో ఉంది అది.
కేసు హియరింగ్లో ఉంది, కంప్లీట్ అయ్యి ఏదో ఒక డెసిషన్ వస్తుంది.
రోడ్డు పక్కనే సార్, దాదాపు ఒక ఎయిటీన్ సెంట్స్ ఆక్రమించి ఈ నే- ఒక బిల్డింగ్ కట్టాడు, మొక్కలు పెడుతున్నాడు.
బోర్ వేసుకో
అన్నీ పీకేస్తారు, ఖర్చు పెట్టుకోనండి
ఉమ్.
ఖచ్చితంగా సార్. యాక్చువల్గా అతని వల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా సఫర్ సార్.
హైకోర్టు హైకోర్టు డైరెక్షన్స్ ఏమో దాని ప్రకారం
అంటే ఆయన వల్ల, ఆ ఒక్కరి వల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్తి సఫర్ సార్. ఇంకా ఆ లిస్టులో చూస్తే చాలా మంది బాధితులు ఉన్నారు.
మీరు మీరు కోఆపరేషన్ చేస్తే ఏం సఫర్ ఏం కాదండి, యాక్షన్ తీసుకోవచ్చు, ఏముంది.
అంటే మొన్న సీఏ గారు అరెస్ట్ చేశారు సార్.
మేము మేము ఖచ్చితంగా సిఐ గారికి కూడా చెప్పింటే కేసు పెట్టారు సార్ రీసెంట్గా అతని మీద.
మొన్న అరెస్ట్ చేసి వాళ్ళనే
మీకు తెలియదు ఏం లేదు. ఆయన పెత్తనాలు కూడా మీకు తెలుసు.
సార్ సార్ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఏమన్నా కొంచెం ఇప్పుడు మీకు ఆదేశాలు వస్తే మీరు చర్య తీసుకుంటే మంచి పనే కదా
సార్ తెలియకపోవచ్చు, మీకు తెలుసు ఆయన పెత్తనాలు.
ఖచ్చితంగా అది కోర్టులో ఉందండి.
సార్ అది.
కోర్టులో నుంచి ఏదో ఒక ఉత్తర్వు వచ్చిన తర్వాత దానిపైన ఖచ్చితంగా డెఫినె చర్య తీసుకుంటాం.
ఉమ్.
ఒక వ్యక్తికి పద్దెనిమిది సెంట్లు తీయడం అనేది అదేం లేదు,
అసలు ఎవరు ఏ తహసీల్దార్కి రైట్ లేదు అంతే.
అది కూడా హైవేలో ఉంది అనేది డౌట్ సార్ అది కూడా.
అది కాదు, దానిపైన చర్య తీసుకుంటారు.
అది ఎలా అసలు
అది హైకోర్టులో ఉంది కాబట్టి మనం ఎక్కువ మాట్లాడకూడదు.
ఉమ్. ఉమ్.
హైకోర్టు నుంచి ఏదో ఒక నిర్ణయం వస్తే దానిపైన చర్య తీసుకుంటాం. ఇంకా ఇంకా ఇంకేమన్నా?
సార్ మీ పేరు పేరేం పేరు సార్?
నా పేరు సి విశ్వనాథం, ఆర్డీఓ నంద్యాల.
నేను చెప్తాలేండి సార్, సార్ అయిన తర్వాత
సార్ పాస్ పుస్తకాలు మళ్ళీ
పాస్ పుస్తక పాస్ పుస్తకాలు ఏమైందంటే ముందు చెన్నై నుంచి సెక్యూరిటీ ప్రింటర్స్ నుంచి మనకు వచ్చేవి.
రైతులకి పట్టదారు పాస్ పుస్తకాలు. అవును.
ఇప్పుడు మనం అది హైదరాబాద్లో మన విజయవాడలోనే సెక్యూరిటీ ప్రింటర్స్ ఇంకో వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
అవును.
ఇప్పుడు నుంచి స్టార్ట్ అయినాయి కొత్తగా సెక్యూరిటీ ప్రింటర్స్ వచ్చేవి.
అవును.
ఇప్పుడు రైతులకు అంతా కూడా వెంటనే తొందరగానే పాస్ పుస్తకాలు వస్తున్నాయి. అంతకుముందు చెన్నై నుంచి వచ్చేవి లేట్ అయ్యేవి.
అవును.
అది రద్దు చేసుకొని ఇప్పుడు మన గవర్నమెంట్ విజయవాడలోనే ప్రింటింగ్ అనేది విజయవాడలోనే అలో చేసింది కాబట్టి విజయవాడ నుంచి మనకు సప్లై వస్తుంది. రైతులకి ఇప్పుడు పాస్ పుస్తకాల సమస్య అనేది ఉంది.
అవును.
సార్ సార్ మాట కంటిన్యూషన్ ఏంటంటే పాస్బుక్స్ ఉన్నా లేకపోయినా కానీ యాజ్ పర్ కలెక్టర్ మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే వన్ బి వస్తుంది కదా, వన్ బి చాలు, దాని పాస్బుక్ ఈక్వల్ పాస్బుక్ అంతే.
వన్ బి చాలు, ఏ ఏ దేనికి పాస్బుక్ అడగకూడదు.
రైతులు ఏంటంటే అర్థం చేసుకోరు, పాస్బుక్ చేతిలో ఉండాలనుకుంటారు.
అంతే సార్.
వన్ బిఏ ఫైనల్.
అంటే రైతులకు ఒక లోపల అభద్రతా భావం ఉంటుంది.
అదే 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 అభద్రత
వన్ బి మనకు ఓన్లీ వన్ బి బేస్ తీసుకొని లోన్స్ కూడా ఆన్లైన్లో లోన్ ఛార్జ్ క్రియేషన్ మాడ్యూల్ ద్వారానే ఇస్తారు బ్యాంక్ వాళ్ళు.
రుణాలు కావాలంటే వన్ బి ఉంటే చాలు. అవును.
పాస్బుక్ అనేది బట్ రైతుకి ముందు నుంచి వస్తుంది కాబట్టి పాస్బుక్లో.
అది ఉంటే వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అంతే. అవును సార్, అవును.